భారతదేశ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. ఆయన మరణంతో దేశవ్యాప్తంగా తీవ్ర విషాదం నెలకొంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతదేశంలో ఆర్థిక సరళీకరణ తీసుకురావడంలో ఆయన పాత్ర మరువలేనిది. ఆనాటి ప్రధాని పివి నరసింహరావు ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా అద్భుతమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఆయన వల్లే దేశంలో లైసెన్స్ రాజ్ అంతరించిపోయిందని అంటారు. మన్మోహన్ సింగ్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రెండుసార్లు దేశ ప్రధానిగా పనిచేశారు. ఆయన దేశంలోని గొప్ప రాజకీయవేత్త మాత్రమే కాదు, అద్భుతమైన ఆర్థికవేత్తగా కూడా గుర్తింపు పొందారు. ఆయన దేశానికి చేసిన సేవల గురించి, విప్లవాత్మక నిర్ణయాల గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. అసలు ఆయన రాజకీయ జీవితం ఎలా మొదలైంది, దేశ ప్రధానిగా ఆయన ఎలా ఎదిగారు, ఆయన రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. మన్మోహన్ సింగ్ గారు పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న పంజాబ్ ప్రావిన్స్లోని చక్వాల్ జిల్లాలో జన్మించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన సమయంలో భారతదేశానికి వలస వచ్చింది వారి కుటుంబం. అమృత్సర్లో వీరి కుటుంబం ఉండేది. అమృత్సర్లోని హిందూ కళాశాలలో మన్మోహన్ సింగ్ గారు చదువుకున్నారు. ఆ తర్వాత పంజాబ్ విశ్వవిద్యాలయంలో చదువుకున్నారు. తర్వాత హోషియార్పూర్ పంజాబ్లోని ఆర్థిక శాస్త్ర విద్యను చదువుకున్నారాయన. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి యాభై నాలుగులో వరుసగా బ్యాచిలర్స్, మాస్టర్స్ డిగ్రీలు పూర్తి చేశారు మన్మోహన్ సింగ్. ఆయన మెరిట్ స్టూడెంట్. చదువంతా ఫస్ట్ క్లాస్లోనే పాస్ అయ్యారాయన. పంతొమ్మిది వందల యాభై ఏడులో యూనివర్సిటీ ఆఫ్ కేంబ్రిడ్జ్లో ఎకనామిక్స్ ట్రిపోస్ను పూర్తి చేశారు. అలాగే సెయింట్ జాన్స్ కాలేజీలో మెంబర్గా కూడా కొనసాగారు ఆయన. కేంబ్రిడ్జ్లో చదువు పూర్తయిన తర్వాత మన్మోహన్ సింగ్ ఇండియాకి తిరిగి వచ్చి పంజాబ్ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్ర సీనియర్ లెక్చరర్గా పనిచేశారు. కొంతకాలం టీచర్గా చేసిన తర్వాత పంతొమ్మిది వందల అరవైలో డీఫీల్ కోసం ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయానికి వెళ్లారు. అక్కడ ఆయన ఐఎండి పర్యవేక్షణలో డీఫీల్ పూర్తి చేశారు. డీఫీల్ పూర్తి చేసిన తర్వాత మన్మోహన్ సింగ్ మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చారు. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి అరవై ఐదు వరకు పంజాబ్ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్ర ప్రొఫెసర్గా పనిచేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి అరవై తొమ్మిది వరకు United Nations Conference on Trade and డెవలప్మెంట్కి ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఒకటి వరకు Manmohan Singh Delhi School of Economics Delhi విశ్వవిద్యాలయంలో ఇంటర్నేషనల్ ట్రేడ్కు ప్రొఫెసర్గా పనిచేశారు. కొంతకాలానికి ఆర్థికవేత్తగా మన్మోహన్ సింగ్ గారి ప్రతిభకు గుర్తింపు వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మాజీ ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి లలిత్ నారాయణ్ మిశ్రా ఆయన్ని విదేశీ వాణిజ్య మంత్రిత్వ శాఖకు సలహాదారుగా నియమించారు. ఇలా మన్మోహన్ సింగ్ గారు తన బ్యూరోక్రాటిక్ వృత్తిని ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆర్థిక మంత్రిత్వ శాఖలో కార్యదర్శిగా ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై రెండులో ప్రణాళిక సంఘంలో కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో అప్పటి ఆర్థిక మంత్రి ప్రణబ్ ముఖర్జీ ఆధ్వర్యంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా ఆయన్ను నియమించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు ఆ పదవిలో కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎనభై ఏడు వరకు ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్మన్గా కొనసాగారు. ప్లానింగ్ కమిషన్లో ఆయన పదవీకాలం పూర్తయిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై నవంబర్ వరకు స్విట్జర్లాండ్లోని జెనీవాలో సౌత్ కమిషన్కు సెక్రటరీ జనరల్ పదవిలో కొనసాగారు. ఆ తర్వాత మన్మోహన్ సింగ్ జెనీవా నుంచి భారత్కు తిరిగి వచ్చేశారు. ఆ తర్వాత ప్రధాని చంద్రశేఖర్ పదవీ కాలంలో ఆర్థిక వ్యవహారాలపై ప్రధానమంత్రికి సలహాదారుగా పనిచేశారు. మార్చి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆయన యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్ అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్లో భారతదేశ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు మన్మోహన్ సింగ్ను ఆర్థిక మంత్రిగా తీసుకున్నారు. మన్మోహన్ సింగ్ ఈ పదవి తీసుకోవడానికి ముందు అస్సలు ఒప్పుకోలేదు. పివి గారు పట్టుపట్టడంతో ఆయన ఈ పదవిని తీసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక వ్యవస్థ అత్యంత దారుణంగా ఉంది. భారతదేశం యొక్క ఆర్థిక లోటు స్థూల దేశీయోత్పత్తిలో ఎనిమిది పాయింట్ ఐదు శాతానికి దగ్గరగా ఉంది. చెల్లింపుల బ్యాలెన్స్ లోటు భారీగా ఉంది. కరెంట్ అకౌంట్ లోటు భారతదేశ జీడిపిలో మూడు పాయింట్ ఐదు శాతానికి దగ్గరగా ఉంది. మన దేశం యొక్క విదేశీ నిల్వలు కేవలం వన్ బిలియన్ డాలర్స్ మాత్రమే. అప్పట్లో కేవలం రెండు వారాల దిగుమతులకు ఆ డబ్బులు చెల్లించడానికి సరిపోతాయి. ఇంత క్లిష్ట పరిస్థితుల్లో మన దేశం ఉంది. ఈ సమయంలో మన్మోహన్ సింగ్ చాలా కొత్త మార్పులు తీసుకువచ్చారు. ఆర్థిక వ్యవస్థ పుంజుకునేలా చేశారు. మరింత పెట్టుబడిదారీ విధానంగా మార్చడానికి విధానాలు అమలు చేశారు. దేశంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎఫ్డిఐ మార్గంలో అనేక అడ్డంకులను మన్మోహన్ సింగ్ తొలగించారు. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ప్రక్రియను ప్రారంభించారు. మన్మోహన్ సింగ్ మొదటిసారి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అస్సాం రాష్ట్ర శాసనసభ ద్వారా పార్లమెంట్ ఎగువ సభ రాజ్యసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు, రెండు వేల ఒకటి, రెండు వేల ఏడు, రెండు వేల పదమూడులో అక్కడి నుంచే ఎన్నికయ్యారాయన. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలో ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడిగా చేశారు. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలని భావించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో దక్షిణ ఢిల్లీ నుంచి లోక్సభకు పోటీ చేశారు మన్మోహన్. కానీ ఈ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత లోక్సభలో అత్యధిక స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఈ సమయంలో కాంగ్రెస్ మిత్రపక్షాలతో కలిసి యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ యూపీఏని ఏర్పాటు చేసి అప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. దేశంలో ప్రధానమంత్రిగా ఎవరు ఉండాలనే అంశంపై పెద్ద చర్చ జరిగింది. కాంగ్రెస్ చైర్పర్సన్ సోనియాగాంధీ మన్మోహన్ సింగ్ను ప్రధానమంత్రి పదవికి యూపీఏ అభ్యర్థిగా ప్రకటించారు. రెండు వేల నాలుగు మే ఇరవై రెండో తేదీన భారత ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధానమంత్రి అయిన తర్వాత మరిన్ని సంస్కరణలు చేపట్టారాయన. ప్రధాని మన్మోహన్ సింగ్ తన ఆర్థిక మంత్రిగా పి చిదంబరాన్ని తీసుకున్నారు. రెండు వేల ఏడులో భారతదేశం అత్యధిక జీడిపి వృద్ధి రేటు తొమ్మిది శాతం సాధించింది. అంతేకాదు, ప్రపంచంలో రెండవ అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా మన దేశం అవతరించింది. మన్మోహన్ సింగ్ మంత్రిత్వ శాఖ రెండు వేల ఐదులో జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని అమల్లోకి తీసుకువచ్చింది. అంతకు ముందు ఉన్న వాజ్పేయి ప్రభుత్వం ప్రారంభించిన స్వర్ణ చతుర్భుజం అలాగే హైవే ఆధునీకరణ కార్యక్రమాన్ని మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కొనసాగించింది. మన్మోహన్ సింగ్ బ్యాంకింగ్, ఫైనాన్షియల్ రంగాలతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలను సంస్కరించడంలో కూడా పనిచేశారు. రెండు వేల ఐదులో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం సేల్స్ ట్యాక్స్ స్థానంలో వ్యాట్ని ప్రవేశపెట్టింది. రెండు వేల ఐదులో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ని ప్రారంభించింది.
రెండు వేల ఆరులో ఎయిమ్స్, అలాగే ఐఐటీలు, ఐఐఎంల్లో ఇతర కేంద్ర ఉన్నత విద్యా సంస్థల్లో ఇరవై ఏడు శాతం సీట్లను రిజర్వ్ చేయాలనే ప్రతిపాదనను ఆయన ప్రభుత్వం అమలు చేసింది. రెండు వేల తొమ్మిది జూలై రెండున మన్మోహన్ సింగ్ ప్రభుత్వం విద్యా హక్కు చట్టాన్ని ప్రవేశపెట్టింది. ఆంధ్రప్రదేశ్, బీహార్, గుజరాత్, ఒరిస్సా, పంజాబ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో ఎనిమిది ఐఐటీలు ప్రారంభించారు. అంతేకాదు, సర్వశిక్ష అభియాన్ కార్యక్రమాన్ని కొనసాగించారు. మధ్యాహ్న భోజనాన్ని కూడా ప్రవేశపెట్టారు. నవంబర్ రెండు వేల ఎనిమిది ముంబైలో ఉగ్రవాదుల దాడులు జరిగిన వెంటనే జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏను కూడా ఏర్పాటు చేశారు. తీవ్రవాదాన్ని ఎదుర్కోవడానికి ఒక కేంద్ర ఏజెన్సీ అవసరమని భావించి ఎన్ఐఏను ఏర్పాటు చేశారు. అలాగే భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఆధార్ని ఫిబ్రవరి రెండు వేల తొమ్మిదిలో స్థాపించారు. ముఖ్యమైన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం, సమాచార హక్కు చట్టం ఆయన హయాంలోనే రెండు వేల ఐదులో పార్లమెంట్లో ఆమోదించారు. రెండు వేల తొమ్మిదిలో కూడా దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మే ఇరవై రెండు రెండు వేల తొమ్మిదిన రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. జవహర్లాల్ నెహ్రూ తర్వాత పూర్తి ఐదేళ్ల పదవీకాలం పూర్తయిన తర్వాత తిరిగి ఎన్నికైన మొదటి ప్రధానమంత్రి కూడా మన్మోహన్ సింగ్ గారే. ఆయన తర్వాత నరేంద్ర మోడీ గారు ఉన్నారు. మన్మోహన్ సింగ్ ఎప్పుడూ లోక్సభ ఎన్నికల్లో విజయం పొందలేదు. కానీ రాజ్యసభ సభ్యుడిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అస్సాం రాష్ట్రం నుంచి ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రాజస్థాన్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మన్మోహన్ సింగ్ గారి కుటుంబం గురించి చూస్తే మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గురుశరణ్ కౌర్ గారిని వివాహం చేసుకున్నారు. వారికి ముగ్గురు కుమార్తెలు, ఉపీందర్ సింగ్, దమన్ సింగ్, అమృత్ సింగ్. ఉపీందర్ సింగ్ అశోక విశ్వవిద్యాలయంలో హిస్టరీ ప్రొఫెసర్గా ఉన్నారు. Daman Singh Saint Stephen College, Institute of Rural Management Gujarat ఆనంద్లో graduate, నవల రచయితగా ఉన్నారు. అమృత్ సింగ్ స్టాఫ్ అటార్నీగా అమెరికన్ సివిల్ లిబర్టీస్ యూనియన్లో ఉన్నారు. ఇక మన్మోహన్ సింగ్ గారికి వచ్చిన పురస్కారాలు చూస్తే ఆడమ్ స్మిత్ ప్రైజ్ కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో పంతొమ్మిది వందల యాభై ఆరులో అందుకున్నారు. పద్మ విభూషణ్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అందుకున్నారు. యూరో మనీ అవార్డు పంతొమ్మిది వందల తొంభై మూడులో ఉత్తమ ఆర్థిక మంత్రిగా అందుకున్నారు. ఏషియా మనీ అవార్డు ఏషియా కొరకు ఉత్తమ ఆర్థిక మంత్రిగా పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి తొంభై నాలుగు వరకు అందుకున్నారు. అలాగే ఇందిరాగాంధీ బహుమతి కూడా రెండు వేల పదిహేడులో అందుకున్నారు. ఆయన ఆస్తి సుమారు పదిహేను కోట్ల రూపాయల వరకు ఉంటుందని అఫిడవిట్స్ ప్రకారం తెలుస్తోంది. దేశంలో ఓ గొప్ప రాజకీయ నాయకుడే కాదు, ఆర్థికవేత్త కూడా ఆయన. ఆయన ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లో లేకపోయినా గతంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు మాత్రం దేశంలో ఎన్నో గొప్ప పనులకు కారణమయ్యాయి. అత్యంత విషాదకరం ఏంటంటే మన్మోహన్ సింగ్ గారు వృద్ధాప్య సమస్యలతో తొంభై రెండేళ్ల వయసులో డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఢిల్లీలోని ఎయిమ్స్లో ట్రీట్మెంట్ పొందుతూ కన్నుమూశారు. దేశానికి ప్రధానిగా ఎంతో గొప్ప సేవ చేసిన నాయకుడు ఆయన. ఆయనకు మనం కూడా నివాళి అర్పిద్దాం కామెంట్ల రూపంలో. ఇది మన్మోహన్ సింగ్ గారి రియల్ స్టోరీ.